Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా కేవలంకప్పు సూజీ రవ్వతో ఏదైనా స్వీట్ తినాలి అన్నప్పుడు ఈ స్వీట్ని ఒకసారి ప్రిపేర్ చేసుకోండి. చాలా బాగుంటుందండి. చాలా తక్కువ ఖర్చులో చాలా ఎక్కువ హైజెనిక్గా మంచి స్వీట్ రెసిపీని అయితే మనం ఇంటి దగ్గరే ప్రిపేర్ చేసుకోవచ్చండి. బయట నుంచి ఏమీ కొని తెచ్చే పని లేకుండా అప్పటికప్పుడు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదామండి. దానికోసం నేను ఇక్కడ ముందుగా ఒక పాన్ తీసుకొని దాంట్లోకి వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకుంటున్నాను. నెయ్యి కొంచెం వేడిగా అయిన తర్వాత ఒక కప్పు మెజర్మెంట్తో ఒక కప్పు వరకు సూజీ రవ్వ తీసుకున్నాను. ఈ సూజీ రవ్వ కొంచెం సన్నగా ఉన్న రవ్వని తీసుకోవాలి. మీ ఒకవేళ మీరు తీసుకున్న రవ్వ కొంచెం లావుగా ఉన్నట్టయితే ఒక్కసారి మిక్సీ పట్టుకొని కూడా వేసుకోవచ్చండి. నేనైతే సన్నగా ఉన్న రవ్వని తీసుకున్నాను కాబట్టి మిక్సీ పట్టుకోలేదు. రవ్వని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అది మంచిగా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసేసుకొని మనం ఒక కప్పుతో ఒక కప్పు సూజీ రవ్వ తీసుకున్నాం కాబట్టి రెండు కప్పుల పాలు, హాఫ్ కప్ కంటే కొంచెం ఎక్కువగా నీళ్లు వేసుకున్నానండి. ఒకవేళ మీ దగ్గర పాలు తక్కువగా ఉన్నట్టయితే ఒక కప్పు పాలు, ఒక వన్ అండ్ హాఫ్ కప్పు నీళ్లు అలా అయినా కూడా తీసుకోవచ్చండి. ఇప్పుడు పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నటువంటి సూజీ రవ్వనైతే కొంచెం కొంచెంగా ఉండలు కట్టకుండా వేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఎక్కడా కూడా ఉండలు అనేవి లేకుండా మనం ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని నీట్గా కుక్ చేసుకోవాలండి. సిమ్ ఫ్లేమ్లోనే అలా కలుపుతూ ఉంటే మనకి చూడండి ఇలా అవుతుంది కదా. ఇలా ఫైనల్గా కొంచెం నెయ్యినైతే వేసుకొని ఇలా ప్యాన్ నుంచి మనకి సపరేట్ అయ్యేలాగా కుక్ చేసుకోవాలి. చూడండి, ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న రవ్వ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకొని వేరొక గిన్నె పెట్టుకొని ఒక వన్ అండ్ హాఫ్ కప్పు వరకు పంచదార, ఒక కప్పు వరకు నీళ్లు వేసుకున్నాను. వేసుకొని పంచదార మొత్తాన్ని కరిగించుకోవాలండి. చూడండి, పంచదార మొత్తం ఈ విధంగా కరిగింది కదా. కరిగిన తర్వాత దీంట్లోకి మంచి ఫ్లేవర్ కోసం హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకున్నాను. యాలకుల పొడి వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు పాకాన్ని మరిగించుకోవాలి. పాకం బాగా మరిగిన తర్వాత మనం ప పట్టుకొని చూడాలండి. చూడండి, కొంచెం జిగురుగా లైట్గా తీగ ఫామ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పాకాన్ని పక్కన పెట్టేసుకుంటున్నాను. మనకి పాకం ప్రిపేర్ అయ్యేలోపు ఈ ఈ రవ్వ మిశ్రమం అయితే కొంచెం గోరువెచ్చగా అయితే అవుతుందండి. ఇప్పుడు దీంట్లోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు కోకోనట్ పౌడర్ వేసుకుంటున్నాను. డ్రై కోకోనట్ పౌడర్ వాడుతున్నానండి. ఒకవేళ మీ దగ్గర డ్రై కోకోనట్ పౌడర్ లేనట్టయితే పచ్చి కొబ్బరిని ఫ్రిడ్జ్లో పెడితే మనకి దానికి ఉన్న బ్లాక్ పార్ట్ అంతా కూడా మనం ఒకసారి చాక్తో కానీ స్పూన్తో కానీ ఇలా గోకితే కనుక మనకి బ్లాక్ కలర్ పార్ట్ అంతా పోతుందండి. అప్పుడు ఆ కొబ్బరిని మిక్సీ పట్టి ఆ కొబ్బరి అయినా కూడా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత మీకు ఏది వీలుంటే ఆ కోకోనట్ పౌడర్ అయితే వేసుకొని మంచిగా పిండి అంతటిని కలిపేసుకోవాలండి. కలుపుకున్న తర్వాత చేతికి కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకుంటూ ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మనం కోవా ఎలా అయితే చేసుకుంటామో రౌండ్గా అలా చేసుకున్నాను. అలా అయినా కూడా డీప్ ఫ్రై చేసుకోవచ్చు. లేదు అంటే గులాబ్ జామున్ లాగా రౌండ్ బాల్స్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేనైతే వీటిని చూడండి ఇలాగా బాక్స్ షేప్ వచ్చేలాగా కట్ చేసుకుంటున్నాను. స్వీట్స్ అన్నీ కూడా ఎప్పుడు ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటే చూడటానికి బాగుంటుంది. అండ్ అలానే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు కదండి. అందుకోసం నేను ఇలా ఒక అందమైన బాక్స్ షేప్ని అయితే ప్రిపేర్ చేసుకున్నాను. తర్వాత వా వాటిని ఫోర్ సైడ్స్ కూడా ఈ విధంగా ట్యాప్ చేస్తే నీట్గా అయిపోతుందండి. చూడండి, ఇక్కడ మొత్తం అన్నీ కూడా నేను ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకున్నాను. మరీ పల్చగా కాకుండా కొంచెం మందంగానే ప్రిపేర్ చేసుకోవాలి వీటిని. చూడండి, ఈ మాత్రం మందంలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ప్రిపేర్ చేసుకున్నాను కాబట్టి వీటిని ఇక డీప్ ఫ్రై చేసుకుందామండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ రవ్వవి ఉన్నాయి కదండి, వాటిని అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత చూడండి, ఒక రెండు నిమిషాల తర్వాత వాటంతటినవే కొంచెం పైకి తేలుతాయి. అప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వాటిని ఫ్రై చేసుకోవాలండి. చూడండి, మంచి గోల్డెన్ కలర్ అయితే వస్తున్నాయి కదా. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని అయితే బయటకు తీసేసుకుంటున్నాను. వాటంతటినవి పైకి తేలిన తర్వాత మనం హై ఫ్లేమ్లో పెట్టుకున్నాం అనుకోండి, మంచి కలర్ వస్తుంది. ముందుగానే హై ఫ్లేమ్లో పెట్టేస్తే బయట కలర్ వస్తుంది కానీ లోపల కుక్ అవ్వదండి. ఇప్పుడు ఆయిల్ తీసి పక్కన పెట్టేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పంచదార పాకాన్ని ఒకసారి స్టవ్ పైన పెట్టుకున్నానండి. ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ రవ్వ స్వీట్ అన్నిటిని కూడా వేసేసి బాగా పంచదార పాకంలో ములిగేలాగా కలుపుకొని వీటిని మూత పెట్టి ఒక్క మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు సిమ్ ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం రవ్వతో చేసాం కాబట్టి రవ్వ వేడికి పాకం అంతా కూడా అవి పీల్చుకుంటాయి. చూడండి, మూడు నిమిషాల తర్వాత చక్కగా మరుగుతూ మనకి ఇప్పుడే పాకాన్ని అయితే చాలా వరకు అబ్జర్వ్ చేసుకున్నాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక్క ఐదు నిమిషాల పాటు వీటిని పక్కన పెట్టేసుకోవాలి. ఐదు నిమిషాలు మాత్రమే సరిపోతుందండి, ఎక్కువసేపు పట్టాల్సిన పని లేదు. చూడండి, పాకం మొత్తం పీల్చేసుకొని డబల్ సైజులో అయితే ఇవి అయిపోయినాయి కదా. చాలా టేస్టీగా ఉంటాయండి. వీటిని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకున్నాను.
ఇవి మనకి ఒక వారం రోజుల పాటు నిల్వ కూడా ఉంటాయండి. డెఫినెట్గా మీరు ట్రై చేయండి. ఇంట్లో అకేషన్ ఏదైనా కానీ స్వీట్ అయితే ఖచ్చితంగా చేసుకుంటూ ఉంటాం కదండి. తక్కువ ఖర్చులో కప్పు సూజీ రవ్వతో ఈ స్వీట్ని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్.